ఏపీ స్పీకర్కు వైసీపీ రెబెల్ ఎమ్మెల్యేలు లేఖ రాశారు. అందుకు సంబంధించిన బ్రేకింగ్ ఇది. విచారణకు హాజరు కాలేవని ఆ లేఖలో స్పష్టం చేశారు. చీఫ్ విప్ ప్రసాదరాజు సమర్పించిన ఆధారాలు ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం చెల్లవని సమాధానం ఇచ్చారు. ఆయా సంస్థల నుంచి సర్టిఫైడ్ కాపీలను ఇవ్వాలని స్పీకర్కు లేఖ రాశారు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు. ఇప్పటికే రెబల్ ఎమ్మెల్యేలు 3 సార్లు విచారణకు గైర్హాజరైన నేపథ్యంలో ఇవాళ తన ముందు హాజరు కావాలని ఆదేశించారు ఏపీ స్పీకర్ తమ్మినేని సీతారాం. ఈ క్రమంలో గైర్హాజరవుతున్నట్టు ప్రకటించిన రెబల్ ఎమ్మెల్యేలు స్పీకర్కు లేఖ పంపారు. అయితే ఇప్పుడు స్పీకర్ నిర్ణయం ఏమిటన్నది ఉత్కంఠగా మారింది. ఏపీ అసెంబ్లీ ప్రాంగణానికి ఇప్పటికే చేరుకున్నారు స్పీకర్ తమ్మినేని సీతారాం, చీఫ్ విప్ ప్రసాదరాజులు. ఏపీ అసెంబ్లీ నుంచి మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి వసంత్ ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. వసంత్, ఇంకా ఆ లేఖలో ఏమని ప్రస్తావించారు? వాళ్ళతోటి మీరు మాట్లాడే ప్రయత్నం ఏమైనా చేశారా? ఆఫ్ the camera వాళ్ళు ఏం చెప్తున్నారు?
సో ప్రస్తుతం తామైతే విచారణకు హాజరు కాబోమంటూ కూడా వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఇటు ఆనం, కోటంరెడ్డి, మేకపాటిలు, ఆనం ఇప్పటికీ విచారణకు హాజరయ్యారు. కానీ కోటంరెడ్డితో పాటుగా అలాగే మిగిలినటువంటి ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, అలాగే మిగిలినటువంటి వారి మేకపాటికి సంబంధించి విచారణ హాజరు కాబోమంటూ కూడా స్పీకర్కి రిప్లై పంపారు. తమకు ఏవైతే ఆధారాలుగా చూపిస్తూ అనర్హత వేటు వేసేందుకు కానీ లేకపోతే విచారణకు హాజరు కావాలంటూ పిలిచారో అందుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్ ఎవిడెన్స్ కావచ్చు, ఫోటోలు కావచ్చు, వీడియో ఎవిడెన్స్ ఏవైతే ఉన్నాయో ఆ సంస్థల నుంచి సర్టిఫైడ్ కాపీలను తమకు సమర్పించాలంటూ కూడా స్పీకర్కి రిప్లై పంపినటువంటి నోటీసులో పేర్కొన్నారు. వాటితో పాటు అలాగే ఏవైతే సుప్రీంకోర్టు ఎవిడెన్స్ యాక్ట్ ప్రకారం ఏవైతే కొన్ని గైడ్లైన్స్ గతంలో సూచించిందో వాటిని ఉద్దేశించే ఖచ్చితంగా తాము ఈ లేఖ రాస్తున్నట్టు కూడా స్పీకర్కి రాసినటువంటి రిప్లై లేఖలో వాళ్ళు పేర్కొన్నారు. ఈ ఎవిడెన్స్ను ఆధారంగా చేసుకుని తాము విచారణకు హాజరు కాబోమంటూ కూడా ఇటు రెబల్ ఎమ్మెల్యేలు అయితే తెలిసి చెప్పారు. అయితే ఈరోజు విచారణకు హాజరు కావాలంటూ ఇప్పటికే స్పీకర్ ఆదేశించినటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు కూడా 3 సార్లు రెబల్ ఎమ్మెల్యేలు గైరు హాజరైనటువంటి పరిస్థితి మనకి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఇటు స్పీకర్ తమ్మినేని సీతారాం కావచ్చు, అలాగే విప్పు ప్రసాదరాజు ఇప్పటికే అసెంబ్లీ ప్రాంగణంకి చేరుకున్నారు. గైరు హాజరు అవుతున్నట్టు ఇప్పటికే ఎమ్మెల్యేలు తేల్చి చెప్పినటువంటి నేపథ్యంలో స్పీకర్ నిర్ణయం ఏ రకంగా ఉండబోతోందని ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. అయితే ఎమ్మెల్యేలకు సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా కూడా స్పీకర్ విచక్షణాధికారం మేరకు తీసుకునేటటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో వారిపైన అనర్హత వేటు వేసేందుకు నిర్ణయం తీసుకుంటారా, లేకపోతే మరోసారి వారికి అవకాశం కల్పిస్తారా, లేదంటే కనుక ఇప్పటికే అనర్హత వేటు వేసేందుకు కావచ్చు, లేకపోతే విచారణ హాజరు కావడానికి ఉన్నటువంటి కొన్ని ఎవిడెన్సెస్ని ఏవైతే సమర్పించారో వాటితో పాటు అదనంగా మరోసారి వారికి పంపుతారనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో ప్రస్తుతం తాము విచారణకి ఎందుకు హాజరు కావడం లేదు అనే దానికి సంబంధించి కొన్ని అంశాలను ప్రస్తావిస్తూ లేఖను స్పీకర్కి పంపినటువంటి నేపథ్యంలో ఈరోజు కూడా రెబల్ ఎమ్మెల్యేలు అయితే విచారణకు గైర్హాజరైతే అయ్యారు.
రైట్ వసంత్.